ప్రయత్నం చేద్దామని, Telangana ని మళ్ళీ వలస కేంద్రంగా మార్దామని, Telangana అస్తిత్వాన్ని దెబ్బతీద్దామని చెప్పేసి ఏదైతే ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు, ఢిల్లీలో నరేంద్ర మోడీ గారు, వారి ఏజెంట్ అయినటువంటి రేవంత్ రెడ్డి గారు Telangana ను పాలిస్తుంటే ఇలా Telangana లో మీరు ఏం ఏం గురించి మాట్లాడాలక్క? మీరు నేను జాగృతిలో పనిచేయకపోవచ్చు, నేను Telangana విద్యార్థి ఉస్మానియా జాయింట్ యాక్షన్ కమిటీ అధ్యక్షుడిగా నేను ఫౌండర్ ప్రెసిడెంట్గా ఉన్నాను. Telangana ఉద్యమంలో నూట ఎనభై కేసులు పెట్టుకుని ఆరు నెలలు జైల్లో ఉన్నాను నేను. ఆ రోజు కేసీఆర్ గారితో కలిసి పనిచేయడం జరిగింది. తర్వాత తదనంతర కాలంలో నేను రాజకీయంగా పొరపాటు అయిన తర్వాత, రాజకీయంగా నేను తప్పు నిర్ణయాలు తీసుకున్న తర్వాత మీరే అన్నారు, మీరు Telangana ఉద్యమంలోకి రావాలి, కేసీఆర్ నాయకత్వం రావాలంటే ఏమేమి వచ్చినాం, ఐదారు సంవత్సరాలు మీతో కలిసి మేము చూసినాం. ఇలా మీరు దేనికోసం మాట్లాడాలక్క? మీరు దేనికోసం మీరు గొంతెత్తాలి? ఇలా Telangana అస్తిత్వాన్ని కాపాడడం కోసం ఈ Telangana ప్రజలు ఇలా యూరియాలో యూరియా కోసము చెప్పుడు లైన్లు పెట్టుకొని ఉంటున్నారు. రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, కరెంటు లేదు, మళ్ళీ కష్టాలు మొదలైనవి. నిరుద్యోగులకి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి అన్నారు, అది దిక్కు లేదు. పైగా మొత్తం Telangana అస్తిత్వాన్ని దెబ్బతీయడం కోసము రేవంత్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారు కుట్ర పన్నుతా ఉన్నారు. అట్లాంటి సందర్భంలో మీరు ఎవరి పక్షాన్ని నిలబడాలి? మీరు ఏం మాట్లాడాలి? ఈరోజు HarishRao గురించి మాట్లాడాలా మనం? ఈరోజు HarishRao గారు మంత్రిగా ఉన్నారా? ఈరోజు కేసీఆర్ గారి గురించి మాట్లాడాలా మీరు? ఇలా కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నారా? కేటీఆర్ గారు మంత్రి ఉన్నారా? సంతోష్ రావు గారు రాజ్యసభ మెంబర్ ఉన్నారా? మీరు ఏది మాట్లాడాలి? యూరియా రైతుల సమస్య మీద మాట్లాడాలి. నిజంగా మీకు నిజంగా Telangana అస్తిత్వం నిలవాలంటే, Telangana ఆత్మగౌరవాన్ని కాపాడాలంటే బీఆర్ఎస్ పార్టీలో జరుగు ఏదైతే బీఆర్ఎస్ పార్టీ మేలు కోరుకుంటున్నారు, కేసీఆర్ గారు మేలు కోరుకుంటున్నారు, కేటీఆర్ గారు మేలు కోరుకుంటున్నారు, ఆ మేలు కోరుకోవాలంటే మీరు ఏం చేయాలి? Telangana ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల మీద మీరు కొట్లాడాలి, రైతుల సమస్యల మీద మీరు కొట్లాడాలి. ఇలా కాళేశ్వరము ఒక విఫల ప్రాజెక్టుగా చేయడం కోసం ఒక గొప్ప ప్రాజెక్టు, నీళ్లు లేక నిధులు లేక నీళ్లు లేక ఇబ్బంది పడి బోర్లు వేసుకొని ఎండిపోయి, బీళ్ళు ఎండిపోయి, కరెంటు కరెంటు మోటార్లు కాలిపోయి, భీవండి పోయి, సూరత్ పోయి, దుబాయ్ పోయి, బొగ్గుబాయి పోయి మొత్తం Telangana అంతా నాశనం పోయి Telangana మర్రులు చాలితే అట్లాంటి Telangana కి ఇలా కేసీఆర్ గారు అద్భుతంగా కాళేశ్వరం ప్రాజెక్ట్ తీసుకొచ్చి నీళ్ళు తీసుకొచ్చి కోటి ఎకరాలకు నీళ్ళు ఇస్తే అద్భుతంగా పంటలు పండితే ఢిల్లీ కొనలేని పరిస్థితిలో ఉంటే ఇలా ఆ కాళేశ్వరం ప్రాజెక్టే విప్లవ ప్రాజెక్ట్ అని చెప్పేసి ఒకవైపు నరేంద్ర మోడీ, మరోవైపు రేవంత్ రెడ్డి ప్రయత్నం చేస్తుంటే మీరు దానికి సన్నాయి నొక్కులు నొక్కుతారాక? మీరు దానికి సన్నాయి నొక్కులు నొక్కుతారా? దీనికి దానికి వంట పడతారా మీరు? కాళేశ్వరం అవినీతి అయిందంటారా మీరు?
ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోండి అక్క. మీరు మీరు మీ మీరు మాటలు ఏమైనా మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఇప్పుడు కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం అక్క. మేము ఆడబిడ్డగా, మాకు కేసీఆర్ గారి కూతురుగా, ఆడబిడ్డగా, Telangana ఉద్యమకారులుగా మీరంటే మాకు గౌరవం. మీరు ఆత్మవిమర్శ చేసుకోండి. మీరు మాట్లాడాల్సింది దేని గురించి? ఏదైనా మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు, ఎంపీ ఎమ్మెల్సీగా ఉన్నారు, గతంలో ఎంపీగా ఉన్నారు, కేసీఆర్ గారి కూతురు, మీరు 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 వెళ్ళి వాళ్ళతో ఉన్నటువంటి సమస్యలు, పార్టీ సమస్యలు మీరు మాట్లాడలేరా? మాట్లాడవచ్చు కదా. మీరే దయ్యాలు ఉన్నాయంటారు, నిన్ననేమో కేటీఆర్ అన్న అని అంటారు, మొన్నేమో కే కేటీఆర్ కేటీఆర్ అన్న కేసీఆర్ బాగున్నారంటారు, మొన్ననేమో నేను నా ఒకే ఒక నాయకుడు కేసీఆర్ గారు, నేను ఎవరి నాయకత్వాన్ని గుర్తించా అంటే బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మనందరికీ నాయకుడు కాదాక? పార్టీ హైరార్కీని మీరు గౌరవించారా? కాబట్టి మీరు కన్ఫ్యూజన్లో ఉన్నారు. నా ఒకటి మాకు ఒకటి అనిపిస్తుంది, ఈ మూడు నెలలుగా తన ప్రాక్టీస్ చూస్తూ ఉంటే జైలుకు పోయి వచ్చిన తర్వాత ఏదో తను చాలా ఇబ్బందులు ఉన్నాడు, తనను ఎవరో బ్లాక్మెయిల్ చేస్తున్నట్టు అనిపిస్తుంది మాకు, ఏదో ప్రలోభాలకు గురి గురవుతుందేమో అనిపిస్తుంది మాకు. ఎందుకంటే తను ప్రతి యుద్ధం చేసినట్టుగా యుద్ధం చేసినట్టుగా ఇంతకుముందు చెప్పినట్టుగా రైతుల సమస్యల గురించి మాట్లాడరు మీరు, నిరుద్యోగ సమస్యల గురించి మాట్లాడరు మీరు, ఇంకే సమస్యల గురించి మాట్లాడరు. కాకుండా పార్టీని మీరు టార్గెట్ చేస్తూ, కేసీఆర్ గారిని టార్గెట్ చేస్తూ, కేటీఆర్ గారిని టార్గెట్ చేస్తూ, HarishRao గారిని టార్గెట్ చేస్తూ, మీరు చిట్చాట్ చేస్తూ, అంటే ఎందుకు ఒత్తిడికి లోనవుతున్నారు మీరు అక్క? ఏం బాధ వచ్చింది మీకు? ఏం ప్రలోభాలకు గురవుతున్నారు? ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఇప్పటికైనా మీరు ఈ Telangana వ్యతిరేక శక్తులతోటి మీరు మీరు చేస్తున్నది అంటలేము మేము, మీకు తెలుసో తెలియకనో మీ ఏదో అసంతృప్తి పెట్టుకొని మీరు నష్టం మీరు ఇట్లా చేయడం వల్ల అది Telangana వ్యతిరేకులకి ఆయుధంగా మారుతున్నది. తద్వారా ఇది మీ కుటుంబ సమస్యలు కాదు, ఇది కేవలము కేసీఆర్ గారు అంటే మీకు మీ తండ్రే కాదు, మాకు కూడా మీ తండ్రే, కానీ మా అందరికీ కూడా తండ్రి లాంటి వారు. Telangana తీసుకొచ్చినటువంటి నాయకుడు, ఆయన కాపాడుకుంటేనే Telangana అస్తిత్వం ఉన్నది. ఇలా Telangana రైతాంగం అంతా కూడా కోరుకుంటున్నారు మళ్ళీ కేసీఆర్ రావాలని, మళ్ళీ వారు ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారు, మళ్ళీ అద్భుతంగా ఆ పాలన రావాలని కోరుకుంటే మీరేమో, నేను ఒకటే అడుగుతున్నాక, మీరు గ్రౌండ్కి వెళ్ళండి, మీరు మీరు రియాలిటీలోకి లేరు, మీరు మీరు ఒక చుట్టూ ఒక గిరి గీసుకొని ఆలోచిస్తున్నారు. మీరు ప్రజల్లో ప్రజలు ఏమనుకుంటున్నారు, ప్రజల రైతులు ఏమనుకుంటున్నారు, కార్మికులు ఏమనుకుంటున్నారు, ప్రజలు కామన్ పీపుల్ ఏమనుకుంటున్నారు, మీరు ఒక్కసారి ఆలోచించండి. చివరిగా ఒక మాట నేను అక్కడ గుర్తు చేస్తా ఉన్నాను. మీరు అక్క బీసీల కోసం మీరు ఒక గత సంవత్సరం కాలంగా మీరు గలమెత్తి ఒక బీసీ బిడ్డగా, సామాజిక న్యాయం కోసం పనిచేసిన బిడ్డగా నేను మీకు మీకు అండగా నిలబడడం జరిగింది. యూపీఎఫ్ పెడితే కూడా మీరు బీసీ సంఘం పెట్టాలంటే కూడా మీ బీసీ సంఘం పెట్టొద్దక్క, చాలా సంఘాల మీద వాళ్ళు ఇబ్బంది పడతారు, అందరికీ ఒక గొడుగు కింద మీకు అన్ని, అన్ని సంఘాలు మీ గొడుగు కిందకి వచ్చినట్టుగా కూలే ఫ్రంట్ ద్వారా మనం పెడదామని అంటే మా వి ప్రకాష్ గారి మిత్రులు వచ్చి కూలే ఫ్రంట్కి యాడ్గా యునైటెడ్ కూలే ఫ్రంట్ అని వారు యాడ్ చేయడం జరిగింది. అంటే యూపీఎఫ్కి నామకరణం చేసింది రాజారాం యాదవ్, వి ప్రకాష్ గారు. వారికి వారే ఫైనలైజ్ చేశారు. కానీ మేము సలహా, మేము సలహా ఇచ్చాం, మీరు బీసీల కోసం మీరు మాట్లాడారు. బీసీలన్నీ వంచిస్తుంటే రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో బిల్లు పెట్టి రాష్ట్రపతికి పంపంగానే మీరు సంబరాలు చేస్తారక్క? బీసీలకు రిజర్వేషన్ వచ్చినాక, బీసీలకు రిజర్వేషన్ వచ్చిందా? విద్యా ఉద్యోగ రంగంలో రిజర్వేషన్ వచ్చిందా? సర్పంచ్ ఎంపీటీసీ రిజర్వేషన్ వచ్చిందా? మీరు ఏ రకంగా సంబరాలు చేస్తారు? కాబట్టి మీరు మూడు నెలలుగా మీరు ఏదో కన్ఫ్యూజన్ ఉన్నారు, మీరు ఎవరి బ్లాక్మెయిల్ గురవుతున్నారు, మీరు ఏదో ప్రలోభాలకు గురవుతున్నారు. మీరు దాని నుంచి బయటకు రండి. ఈ Telangana మీకున్నది. మీరు బయటకు వచ్చి కేసీఆర్ గారి నాయకత్వంలో ఇవాళ ఈ Telangana ఈ కాపాడుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి తెలియజేస్తూ, ఒకవేళ మీరు అట్లాగే మార్చుకోకుండా మేము రేవంత్ రెడ్డి గారితో లేకపోతే నరే-, నరేంద్ర మోడీతో చంద్రబాబు నాయుడు యొక్క శక్తులకు ఊతమిచ్చినట్టుగా, నేను అంటే రేవంత్ రెడ్డి గారితో కలిసి పనిచేస్తుందని, కానీ మీరు చేసే కార్యక్రమాలు వాళ్ళకు ఉపయోగపడుతున్నాయి. తద్వారా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ దెబ్బతింటే ఉత్తరాదిలో వచ్చి ఈ Telangana వ్యాపారం చేయాలన్నా ఇవాళ చూస్తున్నారు ఎట్లా ఏ ఏ రకంగా వ్యాపారస్తులు వచ్చి ఈ Telangana ప్రాంతంలో చేస్తున్నారు. ఇవాళ మళ్ళీ సీమాంధ్ర శక్తులంతా వచ్చి బలపడితే మీ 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 మీరు మాట్లాడిన మాటలు ఏ ఏ ఏ శక్తులు, ఏ పత్రికలు, ఏ టీవీలు చూపిస్తున్నాయి అంటే ఈ Telangana ని సర్వనాశనం చేయాలని, అసలు Telangana ని వలస రాష్ట్రంగా ఉండాలని, ఈ Telangana రాష్ట్రమే ఏర్పడడానికి వీలేదని చెప్పేసి మాట్లాడిన వాళ్ళకి మీరు ఊతమిస్తున్నారు. కాబట్టి మీరు దాని నుంచి బయటపడాలి. లేకపోతే మరి భవిష్యత్తులో Telangana కు, మాకు Telangana ఇంపార్టెంట్, ఈ Telangana ఇంపార్టెంట్ మాకు, కేసీఆర్ గారి నాయకత్వం ఇంపార్టెంట్ మాకు, కేటీఆర్ గారి నాయకత్వం ఇంపార్టెంట్ మాకు, HarishRao లాంటి ఒక ఒక అద్భుతమైన నాయకుడు మాకు అవసరం. కాబట్టి మేము వాళ్ళ మీద మీరు అవపచనం చేస్తే ఖచ్చితంగా మేము అట్లాగే స్పందిస్తాము, స్పందించాల్సి వస్తుంది. మా ఆడబిడ్డలను కూడా చూడమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. Thank you.